కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో కాట్రేనికోన మండల పరిధిలోని కొండలేశ్వరం వద్ద పంట కాలువ వైపు కృంగిన రక్షణ గోడకు తాత్కాలికంగా గ్రావెల్ నింపి రక్షణ కల్పించాలని జల వనరుల శాఖ అధికారులను కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆదేశించారు. విఎస్టీ న్యూస్లో ప్రసారమైన వార్తకు స్పందించిన జిల్లా కలెక్టర్ శనివారం స్వయంగా వెళ్లి రక్షణ గోడ పరిస్థితిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మురుమల్ల బలుసు తిప్పన రక్షణ గట్టు కొండలేశ్వరం వద్ద కుంగుతోందని, దీని రక్షణకై తాత్కాలిక పద్ధతిన గ్రావెలు వేసి కొట్టుకుపోకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. మురుమల్ల నుంచి పల్లంకూరు వచ్చేందుకు దగ్గర దారి కావడంతో భారీ వాహనాలు సైతం రాకపోకలు సాగిస్తున్నాయని, ట్రాఫిక్ రద్దీ వలన కొండలేశ్వరం వద్ద ఏటిగట్టు బీటలు వారి కృంగిందని తెలిపారు. తాత్కాలికంగా పొంగిన ఏటిగట్టును మరమ్మతు పనులు చేపట్టిన శాశ్వత ప్రాతిపదికన రక్షణకై రిటైనింగ్ వాల్ నిర్మాణానికి ప్రతిపాదనలు రూపొందించాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు.
10 కిలోమీటర్స్. 10 కిలోమీటర్స్. ఇప్పుడు ఎక్కడ ఎందుకు వస్తుంది వెహికల్?
ఇది షార్టెస్ట్ రూట్ సార్. ఇది మురుమల్ల టు పల్లంకూరు షార్టెస్ట్ రూట్ సార్. కాకినాడ వెళ్తాను సార్.
చెప్పండి.
పోలవరం ముందటే బండి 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 పల్లంకూరు దగ్గర.
నిరంతరం వార్తా స్రవంతి కోసం వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe our channel.